డియర్ సిటిజన్స్ నమస్తే. ఈరోజు మోడీ గారితో చిన్న ముచ్చట పెట్టుకోవాలని కోరుకుంటున్నా. మోడీ గారితో సార్ నమస్తే సార్, నమస్తే సార్. మీరు మాట్లాడితే లేకపోతే మీ భక్తులు పార్టీ వారు మాట్లాడితే అదేదో 56 ఇంచుల చిన్న ఛాతీ 56 ఇంచుల ఛాతీ అంటారు సార్. అంటే ఎంత పెద్ద ఛాతీ ఉంటే అంత ధైర్యమా సార్? సార్, అమెరికాలో బానిస వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడిన అబ్రహాం లింకన్ బక్కవాడే సార్. రెండో ప్రపంచ యుద్ధానికి కారకుడైన హిట్లర్ మీకంటే బక్కోడే సార్. ఇక్కడ మా దగ్గర కేసీఆర్ కూడా బక్కోడే సార్. అంతెందుకు సార్, మన గాంధీ గారు ఎంత బక్కవాడు సార్. సార్, ఏదైనా చేయాలంటే, ఏదైనా చెప్పాలంటే గుండె ధైర్యం ఉండాలి సార్. ఇంచుల ఛాతీ అవసరమా సార్? ఇక్కడ ఒక ప్రశ్న సార్, నిజంగా మీరు నిజం చెప్పాలి సార్. శీతాకాల సమావేశాలు ఎందుకు పెట్టడం లేదు? ఎందుకు పెట్టడం లేదు? కరోనాకు భయపడా లేక రైతుల దీక్షలకు భయపడా? నిజం చెప్పాలి సార్. 56 ఇంచుల ఛాతీ కదా సార్. సార్, అక్కడ రైతులు దీక్షలు చేస్తూ ఉంటే మీకు ముద్దొచ్చే మధ్యప్రదేశ్ రైతులతో మాట్లాడితే ఎలా సార్? మొన్న ఎక్కడో ఢిల్లీలో గురుద్వారాను సందర్శించారు, ఎందుకు సార్? దాని వెనక మతలబు ఏంది సార్? చెప్పాలి సార్. సార్, ఈ యొక్క శీతాకాల సమావేశాలు పోస్ట్ పోన్ చేసింది ఒకవేళ కరోనాకే అంటే, మొన్న GHMC ఎలక్షన్లప్పుడు మీ నాయకులు వరదల్లా పోటెత్తారు కదా సార్. ఇప్పుడు బెంగాల్కి క్యూ కట్టారు. మరి కరోనా భయం లేదా సార్? పాపం అక్కడ రైతులు చలిలో దీక్షలు చేస్తున్నారు సార్. వాళ్ళకి కరోనా సోకదా సార్? నిజం చెప్పండి సార్. ఎవరికి భయపడి పోస్ట్ పోన్ చేశారు సార్? సార్, వాళ్ళు అడిగింది ఏదో ఇచ్చేసి ఇంటికి పంపించండి సార్. లేకపోతే ఆ కరోనా అని భయపెట్టైనా సరే ఇంటికి పంపించండి సార్. పాపం వాళ్ళు అన్యాయంగా చలిలో చచ్చిపోతారు సార్. ఉంటాను సార్, నమస్తే సార్.